హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. చూడండి, అసలు ఊరు వెళ్తున్నామంటేనే ఎంత సంతోషంగా ఉంటుందో. ఈ పచ్చదనం ఇవన్నీ పల్లెటూరు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసాము. సరదాగా Home tour చేస్తున్నామండి. చిన్న ఇల్లు అండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి మీరు కూడా. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఇక్కడ మేము నిల్చున్నాము. మా పాప Home tour చేస్తుంది. ఇక్కడ బయట నిల్చొని మేము ఏదో ముచ్చట చేస్తున్నామండి. ఇంతలో మా పాప వచ్చి Home tour చేద్దామని తీస్తుంది వీడియో. మా మమ్మీ హాయ్ చెప్తుంది మీకు. ఇంక ఇక్కడ చెట్లు ఇవన్నీ పెట్టుకుందండి. అక్కడ తులసి కోట ఉంది, దాని వెనుక ఒక బావి ఉంటుందండి. అది మా చిన్నప్పటి నుంచి ఉందండి. ఇక్కడ చిక్కుడు చెట్టు వేసింది. ఇది డాబా పైకి వెళ్ళి ఎన్ని కాయలు కాసిందో అండి. ఆ బజార్ వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్లారు. అక్కడ ఒక తమలపాకు చెట్టు ఉందని చూపిస్తుంది. ఇక్కడేమో అల్లం చెట్టు, అల్లం చెట్టు అండి. అల్లం ఊరికే అలా పెడితే వచ్చేసిందంట. తర్వాత అదేమో పసుపు చెట్టు అండి, పసుపు కొమ్ము. మా మమ్మీ పసుపు తెంపదు కానీ అలా గ్రీనరీ ఉంటుందని అలా పెట్టేసింది. ఇది రోజ్ చెట్టు అండి. ఇది హైబ్రిడ్ రోజు. చూడండి ఎన్ని పూలు పూసిందో. అసలు లోపలికి వెళ్ళగానే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇదేమో మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఇంతకు ముందు అంతా ఓపెన్ ప్లేస్ ఉండేదండి. కానీ మా నాన్న ఇలా ఇలా మొత్తం రేకులు వేసేసి ఇలా హాల్ లాగా చేసేసారు. ఇలా ఎందుకు చేశారో మీకు లాస్ట్లో తెలుస్తుందండి. ఇలా మెయిన్ ఎంట్రన్స్ టీవీ కూడా అందులోనే చేసేసారు, ఫిట్ చేశారు. తర్వాత ఇలా ఈ హాల్లోంచి ఇలా వెళ్తే కిచెన్ వస్తుందండి. ఇది చాలా చిన్న కిచెన్ అండి. ఇలా మొత్తం మా అమ్మ ఇలా కబోర్డ్స్ అవన్నీ, మా అమ్మకి చాలా కోరిక అండి కబోర్డ్స్ అవి పెట్టించుకోవాలని, అలా పెట్టించేసుకుంది. తర్వాత కిచెన్లోంచి ఇలా లోపలికి వెళ్తే ఒక చిన్న రూమ్ ఉంటుందండి. మేము చిన్నప్పుడు ఈ రెండు రూమ్లోనే ఉన్నామండి. అసలు ఇలా ఎలా ఉన్నామో మాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక్కొక్కసారి తలుచుకుంటేనే చాలా నవ్వొచ్చేస్తుంది. మనం ఈ రెండు రూమ్లో ఎలా ఉన్నామమ్మా అని అనుకుంటాం. అది పూజ రూమ్ అండి. తర్వాత ఇలా కబోర్డ్స్ అరేంజ్ చేసి గ్లాసులు అవన్నీ పెట్టేసింది. ఆ ఫొటోస్లో ఉంది మా తాతయ్య నాయనమ్మ అండి. ఇలా మొత్తం ఉంటుంది ఒక రూము. ఇలా ఈ రూమ్లోంచి కొంచెం ముందుకు వెళ్తే కిచెన్ అండి. ఈ కిచెన్లోంచి ఇలానే స్ట్రైట్గా వచ్చేస్తే ఈ రెండు రూమ్లు మా అమ్మ వాళ్ళు తర్వాత కట్టించుకున్నారండి. అవి అందరు పెదనాన్న వాళ్ళు అందరు కలిసి ఉన్న ఇల్లు. ఆ రెండు రూమ్లోనే మేము చిన్నప్పుడు ఉండేవాళ్ళం. ఇలా కబోర్డ్స్ ఇవన్నీ తర్వాత మా పెళ్ళైన తర్వాత మా అమ్మ ఇంకా ఇల్లు సరిపోవట్లేదు అల్లుళ్ళు వస్తే అని చెప్పి ఇలా రెండు రూమ్స్ ముందు వేయించుకున్నారు.
ఇలా కబోర్డ్స్ వేసి ఇది మోడ్రన్గా కట్టించుకున్నారండి. ఇది చాలా ఇవి కూడా చాలా చిన్న రూమ్స్ అండి. కాకపోతే మాకు చిన్న రూమ్స్ అయినా చాలా ఫ్రీగా అనిపిస్తాయండి, ఎంతైనా అమ్మ వాళ్ళ ఇల్లు కదా. ఇలా వస్తే ఇంకొక రూమ్ అండి, ఇది ఒక బెడ్రూము. ఇది ఒక అల్లుడికి అదొక అల్లుడికి అన్నట్టుగా బెడ్రూమ్స్ రెండు కట్టించింది మా మమ్మీ. ఇది మిషన్ అండి, అమ్మ స్టిచ్చింగ్ కూడా చేస్తుంది. అది నా షాప్ అండి నేను చూపించేది. ఇక్కడ కూడా చీరలు అమ్మమని అమ్మకి పంపించాను, అది అక్కడే పెట్టి ఉంది. ఇంతకుముందు టీవీ ఇక్కడ ఉండేదండి, ఇంక ఈ రూమ్లో ఎవరు ఉండట్లేదు అని చెప్పేసి బయట పెట్టేసింది. ఇలా మెయిన్ దర్వాజలోంచి కూడా మనం బయటికి వెళ్ళొచ్చండి, ఇది ఒక వే ఉంది. ఇలా అంతా ఇవంతా కబ్బోర్డ్స్ అండి. ఇవి మా ఇందులో మా ఫోటోలన్నీ అరేంజ్ చేసింది. ఇది నేను మా అక్క అండి. చాలా చిన్నగా ఉన్నప్పుడు అప్పట్లో కూడా ఫొటోస్ ఫ్రేమ్ చేసి పెట్టించారు. ఇదేమో మా పాప, మా పెద్ద పాప అండి, ఇద్దరు పాపలు నాకు కూడా. ఇదేమో అక్క వాళ్ళ పాపలు ఇద్దరండి, అక్క కూడా ఇద్దరు పాపలు. ఇలా మా ముగ్గురు ఫొటోస్ని త్రీ జనరేషన్ త్రీ త్రీ జనరేషన్స్ని ఇక్కడ ఒక చోట పెట్టి మా అమ్మ చూసుకుంటూ ఉంటుందండి అప్పుడప్పుడు. అక్కడ అన్ని మా పాస్పోర్ట్ ఫోర్ సైజ్ ఫోటోలు అన్నీ అలా పెట్టేసుకుంది. ఇదేమో మా నాన్న మా అక్క అండి, చిన్నప్పుడు చాలా చిన్నప్పుడు. అప్పుడు ఆ అక్క చూడండి ఎలా బాగు ఎంత బాగుందో. ఇలా ఆ మెయిన్ ఎంట్రన్స్లోంచి బయటకు వస్తే ఇలా స్టెప్స్ ఉంటాయండి డాబా మీదకి. ఇలా పైనుంచి చూస్తే చాలా వ్యూ చాలా బాగుంటుందండి. ఇక్కడ తమలపాకు చెట్టు చూడండి డాబా మీదకి ఎలా వచ్చిందో. ఈ అబ్బాయి మా ఇంట్లో పనిచేసే అబ్బాయి అండి, చాలా ప హెల్ప్ చేస్తాడు అమ్మకి. ఇది పెంకుటిల్లు అండి, అది మా పెదనాన్న వాళ్ళు అందరు కలిసి ఉన్న ఇల్లు. ఇలా అంతా చుట్టుపక్కల అందరూ మా బాబాయ్ వాళ్ళు మా పెదనాన్న వాళ్ళు అందరూ వాళ్ళే ఉంటారండి. ఇంకా బజార్ అంతా మేము వెళ్తే చాలా సందడి సందడిగా ఉంటుంది. లోపల ఒక బీరువా ఉందండి, అది సరిపోదని మా మమ్మీ ఇంకో బీరువా కూడా తెచ్చుకుంది. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇలా అటు వెళ్తే కొంచెం బాత్రూమ్ వస్తుందండి, ఇది బాత్రూము. ఇంకా కొంచెం ముందు మా నాన్న ఒక రూమ్ కూడా కట్టించారు ఇలా. ఇదేమో అమ్మ వాళ్ళ బర్రెలు కట్టేస్తారండి, ఇది దొడ్డి అంటారు, బర్రెల షెడ్ లాగా. ఇక్కడే కోళ్ళు బర్రెలు అన్నీ ఇక్కడే కట్టేసి పాలు అవి పిండడానికి ఇక్కడికే వస్తుంటారు. ఇది మా చింత చెట్టు అండి, చింతకాయలు కాసాయండి. మా పాప చూడండి చింతకాయలు తెంపుతుంది. ఇంత పెద్ద హాల్ ఎందుకు కట్టించారని అనుకున్నారు. ఇది చూడండి, ఆ రోజు నైట్ ఏదో గొడవైందంట, పంచాయతీ కోసమని ఇక్కడికి వచ్చి అందరూ ఇలా అందరూ వచ్చి కూర్చుంటారు. అందుకే మా నాన్న మేము వద్దంటున్న ఆ హాల్ సరిపోవట్లేదని చెప్పి అలా కట్టించారు. అంతే అండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Video నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.